సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి కాలం కరుణించింది బిడ్డ, నీ భవిష్యత్తు నువ్వు కోరినట్టే ఉండబోతుందని బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఒక 3 నిమిషాలు వినిబిడ్డ, నువ్వు సంతోషపడతావని చెప్తున్నారండి. అది ఏంటి సంతోషకరమైన వార్త, ఏం చెప్పబోతున్నారని మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు కోరినట్టు రాబోతుంది. నీ జీవితం అందమైన హరివిల్లులా మారబోతుంది బిడ్డ. నేను చెప్పేది ఒక 2-3 నిమిషాలు విను, అర్థం చేసుకో. నీ జీవితం సర్వ లక్షణాలతో మంచి పూలనందనం వల్ల మారిపోతుంది. నీ జీవితం సంతోషంగా రాబోతుందని తెలుసుకో తల్లి. జీవితం ఎప్పుడు కూడా అందంగా ఉంది అని మనసుని నువ్వే ఒక్కసారి అడుగు. అసలు జీవితం అంటే ఏంటి? ప్రాణంతో ఉండడమా, ఆనందంతో ఉండడమా, పేరు ప్రతిష్టలతో ఆస్తితో ఉండడమా, గెలుపు కోసం ఆరాటమా, ఓటమి ఎదుర్కోవడమా? కాదు, ఇవన్నీ జీవితమే. ఇవన్నీ జీవితానికి గల సంకేతాలే. ఇలాంటివి నీకు సందేహాలు ఉన్నా లేకున్నా జీవించే తీరాలి. అన్ని కట్టుబాటుల్లో ఉన్నాం. జీవితం అనేది అనుభవం, మనిషి మనిషికి మారుతూనే ఉంటుంది. అనుభవం అనేది మనిషిని మారుస్తుంది, ఏడిపిస్తుంది, ఆలోచింపజేస్తుంది, అలాగే సంతోషపెడుతుంది కూడా. అసలు ఏది జీవితం అని ఆలోచించి పడేస్తుంది. భగవంతునితో సృష్టించబడిన మిగతా జీవులకు జీవితం మీద ఎలాంటి పట్టింపు ఉండదు, అవగాహన కూడా ఉండదు. బ్రతకాలి, ప్రాణాలు తీసుకోవాలి అనే భయం కూడా ఉండదు. భవిష్యత్తు గురించి ఎలాంటి భయం, ఆశ వాటికి లేదు. ఇది భగవంతుని సృష్టిలో భాగంగా వాటికి అదృష్టమనే చెప్పొచ్చు కదా. కానీ తెలివైన వాడైన ఆలోచన ఉన్న మనిషి మాత్రం అన్నిటిలో గెలవలేకుండా ఉన్నారు. కారణం, తెలివి మాత్రమే జీవితానికి సరిపోదు, దానికి మించి ఏదో ఒకటి కావాలి. అది ఏంటి అంటే నీ మీద నీకు నమ్మకం, మనోబలం. ఈ రెండూ ఉంటే ఏదైనా సాధించగల బిడ్డ. మిగతా జీవులతో పోల్చితే మనిషి తనను తాను సందర్భాన్ని తగ్గట్టు మార్చుకోగలరు. తన అవసరాలు తానే పూర్తి చేసుకోగల మంచి మనసు గలవారు, మనసు ఉన్నవారు, ఆలోచనా శక్తి గలవారు, మంచి చెడు తెలుసుకోగలవారు, సుఖ దుఃఖాలను మోయగల ఆలోచనా శక్తి గలవాడే మనిషి. కానీ మనిషి కంటే బలమైనది ఏనుగు.
మనిషి కంటే వేగమైనది గుర్రం, మనిషి కంటే కష్టపడే జీవి గాడిద. ఇలా మనిషి కంటే బలమైన జీవులు ఉన్నా మనిషి మాత్రం వీటి అన్నిటినీ నడిపిస్తున్నారు. మనిషి మాత్రమే మనోబలం కలవాడు. సో మన కష్ట నష్టాలను ఎదుర్కోగల శక్తి, ధైర్యం, మనోబలం మనిషి దగ్గర మాత్రమే ఉన్నది. నమ్మకమనే ఆకాశం మన దగ్గర ఎప్పుడూ ఉండాలి. అప్పుడే హరివిల్లు వచ్చినప్పుడు ఆకాశం అందంగా ఉంటుంది. నమ్మకం బలపడినప్పుడు జీవితం అందంగా మారుతుందమ్మా. స్థిరమైన నమ్మకం నీ మనసులో ఉంటే చాలు, జీవితంలో ఏదైనా సాధించేసేయచ్చు. ఏ సందర్భంలో కూడా అంతా అయిపోయింది, చేయడానికి ఇక ఏమీ లేదు అని అనుకోవద్దు బిడ్డ. ఏదీ అయిపోలేదు, ఇప్పుడే ఆరంభమైంది. ఒక్క నిమిషం ఇది కొత్త ఆరంభమే అని ఆలోచించు. ఒక్కో రాత్రి అయితే వచ్చే ఉదయం ఆరంభమే తల్లి. ఈ రోజు ఉన్నట్టు రేపు ఉండదు. ఇప్పుడు నవ్వితే రేపు తప్పక ఏడుస్తాం, ఇప్పుడు ఏడిస్తే రేపు తప్పక ఆనందపడతాం. ఇప్పుడు బాధపడ్డాం అన్న మరుక్షణమే నవ్వుతూ ఆనందపడేలా చేస్తాడు భగవంతుడు. ఇది విధి. ఇక్కడ ఏది కూడా శాశ్వతం కాదు. ఏదైనా మార్చగల శక్తి భగవంతునికి, కాలానికి మాత్రమే ఉంది. నీ జీవితాన్ని మార్చడానికి ఎన్నో రోజులు కావాలి నాకు చెప్పు. నీ జీవితం ఎండిపోయిన తోటలా ఉన్నదాన్ని పూల వనంలా మార్చడానికి నాకు ఒక్క క్షణం చాలు. దానికి నువ్వు చేయవలసినది నా మీద నమ్మకంతో ఉండటమే. ఈ జీవితం మీద నీకు నువ్వు నమ్మకం కలిగి ఉండటమే. నిజాయితీగా నమ్మకంగా జీవించటానికి నీకు ఈ జీవితం ఇచ్చాను బిడ్డా. అబద్ధపు వాళ్ళ కోసం అబద్ధపు జీవితాలు జీవించే బదులు నీ కోసం మాత్రమే నువ్వు నిజాయితీగా బతకడమే ఉత్తమం. నీ మనసులోని బాధ, కష్టం అన్నీ తీరి అందంగా జీవించు, ఆనందంగా మార్చుకో నీ జీవితాన్ని. ఇప్పటి వరకు మిగతా వాళ్ళ కోసమే కదా నువ్వు జీవించావు. ఇక ఒక్క క్షణం నీ కోసం బ్రతుకు బిడ్డ. నీ చేతులు నేను గట్టిగా పట్టుకునే ఉంటాను. ఎలాంటి పరిస్థితుల్లో కూడా నీ చెయ్యి వదలనమ్మా. నీకు కోపం వచ్చినట్లు చేస్తే ఒకరికి ఆనందం వస్తుంది, బదులుకు వాళ్ళకి కోపం వస్తే నువ్వు నవ్వుతూ ఉంటావు. ఇదే కాలం. అలాంటి క్షణం నువ్వు జయించాలి. ఇప్పుడు చెప్పు తల్లి, నీ జీవితం నీ చేతుల్లో ఉందా? నీ జీవితం అందంగా మార్చుకోవడం, ఎప్పుడూ ఏడుస్తూ ఉండడం, మనసు విరిగిపోకుండా ఉండడం అన్నీ నీలోనే ఉంటాయి. కాబట్టి ఇవన్నీ మార్చుకో. నిన్ను మాత్రం నీ బాబా పైకెత్తి నిన్ను జయించేలా నీకు జీవితాన్ని నందనవనంలా మార్చబోతున్నాను. నీ జీవితం కోసం నమ్మకంతో ఉండటమే నీకు ముఖ్యమైన లక్ష్యంగా ఉండాలి. కాబట్టి నమ్మకంతో ఉండు బిడ్డా. నీ బాబా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? ప్రశాంతంగా జీవించు, ఆనందంగా నిద్రపో. నీకు అంతా మంచిగా జరుగుతుందమ్మా. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.